జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి ధారల ఒత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి ధారల ఒత్తుకొని, ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల నెదలిడి కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదికొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని.
ప్రతి ఒక్కళ్ళు కూడా బాడీలో కులుకు అనేది ఆటోమేటిక్ ఇందాక వేణుగా వేస్తూ ఉంటే మనం కూడా కింద కూర్చుని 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 కూడా కదిపాం కదా ఒళ్ళుని, దాన్నే కాస్త ఇక్కడ వచ్చి ఆ కదిపే.
ఈరోజు రాజధానిలోని పెనుమాకలో మున్సిపల్ వర్కర్స్ అట్లాగే రాజధాని ప్రాంతంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల వనభోజనాల కార్యక్రమాన్ని సిఐటియు ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు కార్మికులు వాళ్ళ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాల కోసం వాళ్ళు ఉదయాన్నే లేచి పట్టణాలని, గ్రామాలని పారిశుద్ధ్యాన్ని మెరుగుపరుస్తూ ఉన్నారు. ఆ క్రమంలో అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. వాళ్ళకి వేధింపులు పెరుగుతూ ఉన్నాయి. వాళ్ళ జీతభత్యాలు సక్రమంగా ఇవ్వని పరిస్థితి ఉంది. వాళ్ళ కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో మాస్కులు, గ్లౌజులు, రక్షణ పరికరాలు కూడా ఇవ్వలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది. వాళ్ళకి యూనిఫాము, షూలు, బే ఇవి ఐడి కార్డులు కూడా ఇవ్వటం లేదు. వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్బులు, నూనెలు అటువంటివి కూడా ఇవ్వటం లేదు. అటుప్రక్క అయితే ఇరవై గ్రామాలు రాజధాని తుళ్ళూరు మండలంలో మరీ అన్యాయంగా ఉంది. నిన్నటి వరకు పన్నెండు వేలు ఇచ్చారు. సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత ఈరోజు ఏదో పదిహేను వేలు అంటున్నారు. మహిళలకు ఏదో ఆటోలు ఇచ్చి ఆటోలు తిప్పుతామంటున్నారు, ట్రైనింగ్ ఇస్తామంటున్నారు. ఇవన్నీ రకరకాల రోజుకోటి చెప్తా ఉన్నారు. సిబ్బందిని పెంచమని అడుగుతా ఉన్నాం, సిబ్బందిని కూడా పెంచట్లేదు. ఇట్లా అనేక సమస్యలు ఈరోజు రాజధాని ప్రాంతంలో ప్రజల ఆరోగ్యాల కోసం తమ ప్రాణాలని పణంగా పెట్టి ఎవరైతే చేస్తూ ఉన్నారో, ప్రింట్ వారియర్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వాళ్ళ సమస్యల మీద సిఐటియు నికరంగా పనిచేస్తూ ఉంది.
రాజధానిలో అనేక సంవత్సరాల నుంచి వాళ్ళ సమస్యల మీద గళమిప్పి పోట్లాడుతూ ఉంది, వాళ్ళ జీతభత్యాలు పెంచమంటా ఉంది. అయినా ప్రభుత్వం రాజధానిలోనే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు చేయడానికి తాత్సార్యం చేస్తూ ఉంది. అందుకనే వాళ్ళకు కూడా ముప్పై ఆరు జీవో అమలు జరిపి ఇరవై ఒక్క వేల జీతం ఇవ్వాలా, వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్ ఇటువంటివన్నీ సక్రమంగా ఇవ్వాలా, రక్షణ పరికరం ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి సిఐటియు రాజధాని కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ అలసట నుంచి కొంత రిలాక్స్ అవ్వడం కోసం పారిశుద్ధ్య కార్మికులు అటు రాజధాని నుంచి ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి వనభోజనాల్లో ఉత్సాహంగా గడుపుకునే దానికోసం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ సిఐటియు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈ పారిశుద్ధ్య కార్మికులందరూ కలిసి ఈ యొక్క వనభోజనాల కార్యక్రమం నిర్వహించుకోవటం చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు ఆర్థిక సమస్యలనే కాకుండా ఇంట్లో పని కష్టాలు ఇవే కాకుండా ఈరోజు సంతోషంగా మేమందరం ఐక్యంగా ఉండగలమని చెప్పేసి ఈరోజు మనకి ఇక్కడ వ్యక్తం చేస్తున్నటువంటి ఆనందం మరి వర్ణనాతీతం. చాలా హ్యాపీగా ఈ వనభోజనాల కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నారు. మరి పనిలోనే కాదు, ఇలాంటి సందర్భాల్లో కూడా మేమంతా ఐక్యంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు అంతా ఈ కార్యక్రమంలో మరి ఎంతో సంతోషంగా గడపటం కూడా చాలా ఆనందంగా ఉంది. మరి రాబోయే కాలంలో మరి వారి సమస్యల మీదే కాకుండా వారి వారి వేతనాల విషయంలోనే కాకుండా వాళ్ళ కుటుంబ సమస్యలను కూడా ఐక్యంగా ఎదుర్కొంటామని చెప్పేసి సంతోషంగా మరి కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు.
ఈరోజు రాజధాని పారిశుధ్య కార్మిక సంఘం అట్లా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఇక్కడ వనభోజనాలు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఇవాళ ఈ కార్మికులంతా కూడా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఐక్యంగా అనేక సంవత్సరాల పాటు నిలబడి పోరాటం చేసి విజయాలు సాధించడం జరిగింది. మరి కష్టాల్లోనే కాదు, ఆనందంలో కూడా అందరూ కలిసి ఉండాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్తోని ఈ కార్యక్రమం ఈ కార్మిక సంఘం నాయకులు ఏర్పాటు చేసుకున్నారు. రకరకంగా బయట సమాజంలో ప్రతి సందర్భాన్ని కులాలని, మతాలని, విద్వేషాలని రెచ్చగొట్టేటువంటి సందర్భాలుగా వినియోగించుకునేటువంటి ప్రయత్నాలకి భిన్నంగా అందరి మధ్య సమాజంలో ఐక్యతను పెంపొందించడం అనేటువంటిది ఈ సంఘానికి సంబంధించి సిఐటియు సంఘం ఏర్పాటు చేసుకున్నటువంటి వనభోజనాల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇదే సమాజం మొత్తానికి కూడా ఒక ఆదర్శవంతమైనటువంటిది. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సంఘం నాయకులకి అట్లాగే భాగస్వాములైనటువంటి కార్మికులందరికీ కూడా సిఐటియు అభినందనలు తెలియజేస్తాము.